గం గణాధిపతయే నమః. ఈ కథనాన్ని అంతటినీ శ్రద్ధగా వింటున్న సత్యవతీ నందనుడు ఇలా అడిగాడు. ఓ చతురానన, సర్వజనుల విఘ్నాల అంధకారాన్ని పారద్రోలి అవిఘ్నకరుడని సూర్యుడు, ఆ భక్తవత్సలుడు ప్రత్యక్షమై శంభునికి ఏ ఏ వరాలను ప్రసాదించాడు? శివుడు ఏమేం వరాలను అర్థించాడు? ఆ వివరం చెప్పవలసింది అన్న ఆ మాటలకు బ్రహ్మ ఇలా చెప్పసాగాడు. భక్తవత్సలుడైన గజవదనుడు చెప్పిన అనుగ్రహ వచనాలకు శివుడిలా ప్రత్యుత్తరమిచ్చాడు. ఓ గజానన, నిన్ను దర్శించటం చేతనే నా 10 నేత్రాలు ధన్యత చెందాయి. పరమ పావనములైన నీ పాదార విందాలకు ప్రణమిల్లటంతో నా 5 శిరస్సులు ధన్యత చెందాయి. నిన్ను స్తుతించటం చేత నా జిహ్వ కూడా ధన్యమైంది. సమస్త సృష్టి, అందులోని పంచస్థూల భూతాలు, సూక్ష్మభూతములు, గంధర్వ యక్ష భూత సంఘాలు, బ్రహ్మ ఇంద్ర రుద్రాదులు, వీరితో పాటు సమస్త చరాచర జగత్తంతా నీ వల్లనే సృష్టించబడుతోంది. బ్రహ్మగా రజోగుణ ప్రభావంతో సమస్త సృష్టిని రచిస్తున్నది. సత్వగుణం ఉద్దీపించగా స్థితికర్తగా జగత్రక్షణాభారం వహిస్తున్నది. చివరికి అంత్యములో తమస్వరూపుడవై రుద్రుని అంశగా యావత్ సృష్టిని లయం చేస్తున్నది అద్భుతమైన నీ లీలా విభూతి తప్ప అన్యమేమీ కాదు. వాస్తవానికి నీవు గుణాతీతుడవు, ఎట్టి కోరికలు లేనివాడవు. సాక్షి స్వరూపుడవై సకల జీవులలోనూ అంతర్యామివై ప్రవర్తిల్లుతున్నావు. సకల మంత్రాలకు ముందుగా నీ స్వరూపమైన ప్రణవమే ఉచ్చరించబడునుగాక. ఏ కారణం వల్ల నీవు సకల గుణములకు అధిపతివో ఆ కారణం చేతనే నీవు గణేశుడవని ప్రసిద్ధుడవుదుగాక. ఓ దేవా, ఎవరైతే తమ సకల కార్యముల ఆరంభములో నిన్ను స్మరిస్తారో వారి సర్వకార్యములు నిర్విఘ్నమవుగాక. ఎట్టి వారికైనా నిన్ను స్మరించనిది కార్యములు సానుకూలం కావు. ఓ గజానన, శైవులు, శాక్తేయులు, వైష్ణవులు, సౌరమతస్థులు ఎవరికైనా శుభాశుభాది లౌకిక వైదిక కర్మారంభములో ముందుగా నీవు అర్చించతగినవాడవు. సకల జీవులకు కలిగే సమస్త శుభాలకు కూడా నీవే అధిపతివి. మంగళకరుడవు, మంగళస్వరూపుడవు, నీ భక్తులకు సకల మంగళములు కలుగజేసేవాడవు. ఓ దేవా, అజ్ఞానంతో ముందుగా నిన్ను అర్చించకుండా యుద్ధం చేయబోనటం వల్లనే దైత్యుని వద్ద ఘోరంగా పరాజితునైనాను. నీ చరణారవిందాలకు మొక్కనిదే, నిన్ను స్మరించనిదే జయం కలగటమన్నది అసంభవం. అందుచేత అవిద్యను, విఘ్నాంధకారాన్ని పోగొట్టి ఓ భాస్కర, నా యొక్క సమస్త అపరాధములను క్షమించి నాకు విజయాన్ని అనుగ్రహించు. నిన్ను విముఖులై తమ కార్యారంభంలో అర్చించి సేవించని వారు జడులై దరిద్రులవుతారు. ఎవరికైతే నీ చరణాల పట్ల తరగని అనురక్తి ఉంటుందో వారే సకల కార్యసిద్ధిని, ఐశ్వర్యాన్ని కరతలామలకంగా పొందగలరు.
ఈ మాటలకు అత్యంత ప్రసన్నుడైన గజాననుడు శివునితో ఇలా అన్నాడు. ఓ శంకరా, నీవెప్పుడెప్పుడు నన్ను శరణు పొంది వచ్చావో అప్పుడప్పుడు నీ ఎదుటే ప్రత్యక్షమవుతాను. నీకు నామబీజంతో అభిమంత్రించి ఇప్పుడొక బాణాన్ని ప్రసాదిస్తాను అంటూ తన సహస్రనామాలను ప్రణతుడైన శివునికి ఉపదేశించాడు. దీన్ని యుద్ధకాలంలో పఠించటం వల్ల దైత్యులనందరినీ అనాయాసంగా వధించగలవు. త్రిసంధ్యలలోనూ దీన్ని పఠించటం వల్ల మానవులకు సర్వాభీష్టములు సిద్ధిస్తాయి అన్న గణేశుని అనుగ్రహ వచనాలను విన్న శివుడు పరమానందభరితుడైనాడు. అప్పుడు శివుడు ఒక గణేశ మహాప్రసాదాన్ని నిర్మించి సకల దేవతలను, ముని సిద్ధ సంఘాలను తన దానధర్మాలతో తృప్తిపరిచాడు. భూసురులైన బ్రాహ్మణులకు అనేక భూరి దానాలను చేసి తిరిగి వరద గణేశుని పూజించి, ఓ దేవతలారా, ఇది మణిపురమన్న పేరుతో విఖ్యాతి చెందుగాక అంటూ అనుగ్రహ వచనాలను పలికి సమస్త దేవతలు శంకరుడు కూడా వినాయకునితో అంతర్హితులైనారు. తరువాత శంకరుడు కైలాసానికి వెళ్ళి యక్ష గంధర్వ సమూహాలతోనూ దేవతాంగనల మధ్యన ఉన్న పార్వతికి ఈ విశేషాలన్నింటినీ వివరించాడు. అది విన్న దేవతలు, మునులు, యోగీశ్వరులు, దేవతాంగనలు ఎంతో సంతోషించారు. అందరూ శివుని అనుగ్రహం చేత తమ తమ స్వస్థానాలకు తిరిగి సంపాదించుకున్నట్లుగా భావించారు. ఇది శ్రీ Ganesha puranamu ఉపాసనా ఖండంలోని శివస్య వరదానం అనే 45వ అధ్యాయం సంపూర్ణం.